హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు నేను కువైట్లో టీమో అనేసి ఒక యాప్ ఉందన్నమాట. టీమో, TEMU, టీమో అని ఒక యాప్ ఉందన్నమాట. ఆ యాప్లో నేను కొన్ని వస్తువులు తెప్పించుకున్నాను. మనం ఇంటి దగ్గర మీషో, ఫ్లిప్కార్ట్ అవన్నీ ఎలా ఉంటాయి అదే విధంగా అనమాట. అలా తెప్పించుకున్నాను అనమాట. అవి ఏమేమి తెచ్చుకున్నాను మీకు చూపించాను, నేను చూపిస్తారండి, చూసేద్దాం. నేను ఫస్ట్ దేనికోసం అని నేను చూసినానంటే దానికోసం ఆర్డర్ చేసి ఇప్పుడు ఇవన్నీ తెప్పించినాను అనమాట. చూడండి ప్యాకింగ్ ఎలా వచ్చింది. నేనైతే ఓపెన్ చేసినాను అప్పుడే. చూడండి, ఇంటికే వచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ నేనైతే. మీకు చూపిస్తాను. నేను ఫస్ట్ దేనికోసం నేను ఆర్డర్ చేసుకున్నానంటే దీనికోసం. ఐడియా ఉందా? దీనికోసం అనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంది ఇది. చూద్దాము ఎలా పెట్టుకున్నాము. ఇదొకటి, ఓకేనా? ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఇదొకటి అనమాట. చూపిస్తాను మీకు అన్నీ ఏమేమి తెప్పించినాను అనేది చూపిస్తాను నేను. ఒక వాచ్, ఇది వాచ్ అనమాట, ఓకేనా? ఏమో నాకు నచ్చింది. దాంతోపాటు 14 కేడీకి ఆర్డర్ చేసుకుంటేనే ఇవ అని అన్నారనమాట. సరే నేను 14 కేడీ కావాలి కదా అనేసి నేను సరే ఇందో ఇవి ఆర్డర్ చేసుకున్నాను. ప్యాకింగ్ మాత్రం అదిరిపోయింది, సూపర్ అంటే సూపర్ ప్యాకింగ్ అనమాట. ఇది స్మార్ట్ వాచ్, స్మార్ట్ వాచ్ చాలా అంటే ప్యాకింగ్ మాత్రం అదిరిపోయింది అబ్బా. చాలా అంటే చాలా బాగుందన్నమాట ప్యాకింగ్. చూడండి, హవాయి కంపెనీ, హవాయి కంపెనీ అనమాట. వాచ్ కూడా సూపర్ అదిరిపోయింది నిజంగానే. చాలా క్వాలిటీ అయితే కన్నా చాలా బాగుంది, అదిరిపోయింది అబ్బా నిజంగానే. చాలా అంటే చాలా బాగుంది. దీనికి ఒక చార్జర్ అంటే ఒకటి వైర్ ఇచ్చినాడు అనమాట. వైర్ అడాప్టర్ మాత్రం దేనికి ఇవ్వలేదులే కానీ ఇది మాత్రం ఇచ్చినారనమాట. ఇది చూడండి బుక్ ఎంత ఇచ్చినాడు దీంట్లో చదువుకోవడానికి. <laughs> బాబా ఎంత ఉన్నా చూడండి వాచ్ కోసం ఇంత ఉన్నా చదువుకోవడానికి, ఓకేనా? ఇది కూడా సూపర్ సూపర్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ కూడా, నాకు చాలా నచ్చినాయి. మనకు మీకు ముఖ్యమైనది చూపిస్తా. ఇదైతే నాకు చాలా సూపర్గా నచ్చింది అనమాట. చూపిస్తానండి, అస్సలు అందరూ కూడా తెచ్చుకోండి, ఇది చాలా బాగుంటుంది అనమాట.
చెంటడాయ్, చూసారా ఎంత బాగుందో? చూసారా, చాలా అంటే చాలా బాగుంది ఇది. అస్సలు కార్డ్స్ పెట్టుకోవడానికి ఎంత బాగుందంటే, నేను కార్డ్స్ అన్నీ పట్టవేమో దీంట్లో, ఏదో మనం అట్లా ఆర్డర్ చేసుకుంటున్నాం కదా అనుకున్నాను అనమాట. చాలా అంటే చాలా చాలా బాగుందన్నమాట. కార్డ్స్ మీరు అబ్బాయిలకైతే కనుక ఇది సూపర్గా మంచిగా క్యారీ చేసుకోవచ్చు, చాలా ఈజీగా. సార్ నేను కార్డు పట్టదేమో ఫస్ట్ అని అనుకున్నాను అనమాట. ఎంత ఈజీగా చూసినారా, మనీ క్యారీ చేయొచ్చు, కార్డ్స్. వావ్ వావ్, నిజంగా జస్ట్ వావ్. ఇదైతే నాకు చాలా సూపర్గా నచ్చేసింది అనమాట. క్వాలిటీ బాగుండవేమో అలా అనుకున్నాను, అలాగంత ఏం లేదండి, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది, సూపర్గా ఉందన్నమాట. అబ్బాయిలకైతే మాత్రము చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉందన్నమాట. ఇలాంటిది తెప్పించుకోండి మీరు కూడా, ఓకేనా? అబ్బాయిలు తెప్పించుకోండి, ఓకేనా? ఇంకొకటైతే నాకు నచ్చింది, నాకు అవసరమైంది, నాకు యూట్యూబ్ కోసం కావాల్సింది, ఇంతవరకు నాకు లేదనమాట. ఇది ఎలాంటి క్వాలిటీ వచ్చిందో మనం చూసేద్దాము. దీనికి కూడా పెద్ద బుక్ ఇచ్చేసినాడు, పెద్ద బుక్ ఇచ్చినాడు అనమాట. ఏమేమి ఉండే అన్నీ మనం చదువుకోవాలి, ఎలా చేసుకోవాలనేసి. ఒక వైర్ అయితే ఇచ్చినాడు దీనికి, అడాప్టర్ దీనికి కూడా లేదు, వైర్ సిపిన్ ఇచ్చినాడు అనమాట. సిపిన్ ఇది కూడా చాలా అంటే ప్యాకింగ్ అయితే అద్దిరిపోయిందండి, అంటే చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చేసింది. కానీ ఇది ఎలా పనిచేస్తుంది అనేది మనం చూడాలి. ఈరోజే కదా తెప్పించినాను. ప్యాకింగ్ అయితే సూపర్గా ఉన్నది. దీంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. నేను అందరూ యూట్యూబ్లో పెట్టుకుంటా అంటే చూసినాను అనమాట, అందుకనే నాకు బాగా నచ్చేసింది, అందుకనే తెప్పించేసిన అనమాట. దీనికి వచ్చి ఇది ఇచ్చిన అనమాట అడాప్టరు. ఇవి రెండు ఇచ్చినాడు మైక్స్. ఈ మైక్స్ ఇప్పుడు మనం పెట్టుకొని చూడాలన్నమాట. చూసారా, రెండు ఇచ్చినాడు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, నాకు భలే నచ్చేసినాయి. ఇది ఎలా పెట్టుకోవాలబ్బా అని అలా ఆలోచిస్తాను అనమాట. అరే వాళ్ళు ఇలాగే అంటించుకున్నారే, ఇలా అతికించుకున్నారు కదా వాళ్ళందరూ కూడా. టీవీలలో నేను చూస్తున్నాను, యూట్యూబ్లో చూస్తున్నాను, అన్నిట్లో చూస్తున్నాను కదా, ఇలా అతికించుకున్నారు కదా, ఎలాగబ్బా ఇలా అని అనుకున్నాను అనమాట. ఎలాగూ చెప్పండి. దీనికి ఒక మ్యాగ్నెట్ ఇచ్చినాడు, ఇదిగోండి మ్యాగ్నెట్. దీన్ని మనం ఏం చేయాలా, లోపలికి పెట్టుకోవాలన్నమాట. లోపలికి పెట్టుకొని దీన్ని ఇలా, వావ్, చూసారా ఎంత బాగుందో, ఎక్కడికి కావాలంటే అక్కడికి దానంతకు అదే వెళ్తుందనమాట. చాలా బాగుంది, సూపర్గా ఉందనమాట. ఇది కాకుండా ఇంకొక ఆప్షన్ దీనికి ఉంది. చూసారా ఎంత బాగా వెళ్తుందో. మనం ఇలా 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 ఎలా ఎక్కడ జరుపుకున్నా కూడా వస్తుందంట. అదిగో దీనికి ఇంకొక ఆప్షన్ కూడా ఇచ్చినాడు అనమాట. ఇంకొక ఆప్షన్ అంటే ఏంటి నేను చూపిస్తావు. దీనికి స్టాండ్ కూడా అనమాట. చూసినారా, దీనికి కూడా మ్యాగ్నెటే. ఇదిగోండి చూసారా, ఇదనమాట. మనం దీన్ని ఏం చేయాలా, ఇక్కడ పెట్టుకోవాలంటే ఇలా పెట్టేసుకోవాలి. దీన్ని టిక్ ఇలా తగిలించుకోవాలి. ఎలా ఉంది? మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. దీనికి ఒక మ్యాగ్నెట్ ఇచ్చినాడు మనం లోపల పెట్టి ఇలా పెట్టుకోవడానికి. దీనికి మళ్ళీ మనము ఇది ఇచ్చినాడు అనమాట. చూసారా, బాగుంది. ఇక్కడైతే ఇలా పెట్టుకోవచ్చు. దీనికి వద్దు మనకి ఇట్లా వేసుకొని ఉన్నట్లుండాది అని మనం అనుకుంటే ఇంకో ఆప్షన్ ఏమి ఇచ్చినాడు, దీన్ని తీసేయచ్చు. దీన్ని మనం లోపలికల్లా పెట్టేసుకొని దీన్ని పైకి పెట్టేసుకోవచ్చు. ఎలా ఉంది? ఇలా జరుపుకుని ఎక్కడైనా జరుపుకోవచ్చు, ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు అనమాట. ఫేస్ ముక్కు దగ్గర కావాలంటే ఎక్కడికి అది మనకేం కనిపించదు. కనిపిస్తుందా మీకు? ఇది నేను గమనించిన టీవీలలో అన్నీ చూస్తాను, యాంకర్స్ దగ్గర చూస్తాను, అన్నీ చూస్తాను. అరే మెయిన్గా ఒక బుజ్జి తల్లి, చిట్టి తల్లి అని ఒక ఇది ఉండదు వ్లాగు, దాంట్లో చూసిన అనమాట. వాళ్ళకందరూ ఇలాంటివి పెట్టుకుంటున్నారు. అబ్బా ఏంటబ్బా ఇది అని నేను సెర్చ్ చేసిన అనమాట. సెర్చ్ చేస్తే అప్పుడు మనకు దొరికింది. ఏం దొరకనటువంటి ఏం లేవన్నమాట. అలా చూసారా వచ్చేసింది. చాలా అంటే ఇదైతే కనుక చాలా నచ్చింది నాకు. ఇప్పుడు దీన్ని ఎట్లా వర్క్ చేస్తుంది అనేది నేను చూడాలన్నమాట. ఎలా వర్క్ చేస్తుంది ఇది అనేది నేను చూడాలి. ఓకేనా? Thank you so much. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఓకేనా? ఇలాంటిది మీకు అవసరమైతే ఆ యాప్లో ఉన్నాయి, మీరు మంచి క్వాలిటీ వెతికి తీసుకోండి. నాకైతే ఇది 3.5 దినారు పడిందండి. 3.5 దినారు అంటే ఎంత మాత్రం పని చేస్తుంది ఇది నాకు తెలియదు, కానీ పని చేస్తుందో నాకు తెలియదు. ఈ కంపెనీ చూడండి, ఏం కంపెనీనా, ఓకేనా, Q81 అంట ఈ కంపెనీది. ఎంత మాత్రం ఇది యూజ్ ఎన్ని రోజులు పని చేస్తుంది అనేది తెలియదు, కానీ కొంచెం తక్కువ రేటే కదా. 3.5 దినారు అంటే తక్కువ రేట్ అనమాట. అందరూ 20 దినాలు, 30 దినాలు, 40 దినాలు పెట్టి మైకులు తెచ్చుకుంటున్నారు. కానీ నేను మాత్రం ఇది తీసుకున్నాను. చూద్దాం ఎన్ని రోజులు పని చేస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ నేను వాడి చూడాలన్నమాట. నా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మాత్రమే ఇది తీసుకున్నాను నేను, యూట్యూబ్ కోసం అనేది తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. నాకైతే అన్ని వస్తువులు నచ్చినాయండి నిజంగానే. చాలా ఏ ఒక్క వస్తువు కూడా తీసిపోయే వస్తువు అయితే ఏం లేదు, అన్ని మంచి క్వాలిటీవి, చాలా మంచి క్వాలిటీ అనమాట. నా వర్త్, నా డబ్బులు అయితే కానీ ఎక్కడికి వెళ్ళలేదు. చాలా హ్యాపీ, నాకైతే కానీ హ్యాపీగా ఉన్నది ఫస్ట్ టైము. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for my video. Okay friends, bye bye bye.